1500 సంవత్సరాల చరిత్ర కలిగి బాల కుమార ఆర్క వీర విశ్వ తారక గరుడ స్వర్గ పద్మ అనే నవబ్రహ్మేశ్వర ఆలయాలతో పాటు అష్టాదశ మహాశక్తి పీఠాలలో ఒకటైన జోగులాంబాదేవి ఆలయం కలిగిన ప్రాంతం alampur jogulamba నవబ్రహ్మేశ్వర క్షేత్రం. ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలు అందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాదశ శక్తిపీఠాలు. మహామహాన్వితమైన ఆ శక్తిపీఠాల్లో ఒకటి alampur jogulamba దేవాలయం. ఆలయంలోని jogulamba అమ్మవారి కేశాలు గాల్లో తేలుతున్నట్టు ఉంటాయి. వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం కనిపిస్తాయి. జోగులాంబను దర్శించుకుంటే వాస్తు దోషాలు, కీడు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. దక్షిణ కాశీగా శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా వెలుగొందుతుంది ఈ క్షేత్రం. ఇక్కడ ఉన్న అన్ని శివలింగాలు బ్రహ్మసూత్రం కలిగి ఉంటాయి. 6వ శతాబ్దంలో చాళుక్యరాజు రెండవ పులకేశికి సన్నిహితుడైన రాసాసిద్ధ అనే గొప్ప సాధువు సిద్ధరసర్ణవం అనే ఒక తాంత్రిక విద్యతో మూలలోహాన్ని బంగారంగా మార్చి ఈ దేవాలయాలను నిర్మించినట్లు చెబుతారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ జిల్లాలోని ఆలంపూర్లో ఉన్న పుణ్యక్షేత్రం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవాలయం. హైదరాబాదుకు 200 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నగరానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నది ఒడ్డున కృష్ణానదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంది ఈ క్షేత్రం. ఒక సాధువు యొక్క శాపం కారణంగా బ్రహ్మదేవుడు తన శక్తిని కోల్పోయిన తర్వాత తన బ్రహ్మశక్తిని మరలా పొందటానికి shiva కోసం తపస్సు చేశాడు. shiva ఇక్కడ బ్రహ్మకి 9 రూపాల్లో దర్శనమిచ్చాడు. అందుకే ఆ రూపాలలో 9 ఆలయాలు వెలిశాయి. వీటిలో బాలబ్రహ్మ రూపం విశేషమైనది. ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు లింగాకారంలో కాకుండా గోస్పాద ఆకారంలో కనిపిస్తాడు. దీనికి ఒక పురాణ ఇతిహాసం ఉంది. బ్రహ్మదేవుడు ఈశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు ఇక్కడ తపస్సు చేసినప్పుడు బ్రహ్మ తపస్సుకు మెచ్చిన shiva బ్రహ్మ దగ్గరికి బయలుదేరుతాడు. అయితే ఈశ్వరుడు కైలాసం వదిలి వెళ్ళటం పార్వతీదేవి, నందీశ్వరులతో సహా ఎవరికీ ఇష్టం ఉండదు. అయినా వినకపోవడంతో నంది ఎలాగైనా shiva ఆపాలని shiva ఉద్భవించే చోట పాదం అడ్డుగా పెట్టాడు. దీంతో ఆ పాదం వదిలి shiva పక్క నుంచి వెలిశాడు. అందుకే ఇక్కడ ఈశ్వరుడు గోస్పాద ముద్రికంగా కనిపిస్తాడు. బ్రహ్మదేవుని తపస్సు ద్వారా పరమేశ్వరుడు ఉద్భవించినందున స్వామిని బాలబ్రహ్మేశ్వరునిగా కొలుస్తుంటారు. సాధారణంగా శైవక్షేత్రాల్లో శివలింగాలు స్తూపాకారంగా ఉంటాయి. అలంపూర్లో మాత్రం గోస్పాద ముద్రిక రసాత్మలింగంగా వెలిసింది.
ఇక్కడ శివలింగం జ్యోతిర్జ్వాలమయం. మూల విరాటైన స్వామివారి లింగము రుద్రాక్షలతో రూపొందించిన అద్భుత లింగం. భక్తులు ఎంత నీటితో అభిషేకం చేసినా ఒక్క నీటి బిందువు కూడా బయటికి రాదని చెబుతుంటారు. బాలబ్రహ్మేశ్వర లింగం తప్ప మిగతా శివలింగాలన్నీ బ్రహ్మసూత్రం కలిగి ఉంటాయి. బ్రహ్మసూత్రం కలిగిన ఒక్క శివలింగాన్ని దర్శించుకుంటేనే కోటి శివనామస్మరణ చేసిన పుణ్యం వస్తుంది అంటారు. అలాంటిది ఇక్కడ ఉన్న అన్ని శివలింగాలు బ్రహ్మసూత్రం కలిగి ఉంటాయి. మరియు బ్రహ్మదేవుడే స్వయాన ప్రతిష్ఠించిన శివలింగాలు కావటం మరో విశేషం. 2 శతాబ్దాలకు పైగా బాదామి నుండి ఈ ప్రాంతాన్ని పాలించిన చాళుక్యులు క్రీస్తు శకం 640 మరియు క్రీస్తు శకం 753 మధ్య సంగమేశ్వర ఆలయంతో పాటు నవబ్రహ్మ ఆలయాలు అని పిలువబడే 9 అద్భుతమైన ఆలయాలను నిర్మించారు. చాళుక్యరాజు పులకేశి II Kanchi పల్లవులపై విజయం సాధించిన తర్వాత బాదామికి తిరిగి వస్తున్న సమయంలో alampur పర్యటన సందర్భంగా ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. 6వ శతాబ్దంలో రాసాసిద్ధ అనే గొప్ప సాధువు ఉన్నాడు. అతను మూలలోహాన్ని బంగారంగా మార్చగల శక్తిని కలిగి ఉన్నాడు. మరియు అతను నవబ్రహ్మాస్ అని పిలువబడే దేవాలయాన్ని నిర్మించటంలో కీలక పాత్రుడైన చాళుక్యరాజు రెండవ పులకేశికి సన్నిహితుడు. పురాణాల ప్రకారం సిద్ధ రసర్ణవం ఒక తాంత్రిక పని. ఇది నిర్దేశించిన తంత్రం ప్రకారం ఉపకరణం చేసి బాలబ్రహ్మలింగం నుంచి వచ్చే ద్రవంతో ఔషధ మూలికలను ఉపయోగించడం ద్వారా బంగారం తయారు చేసి దానితో బాలబ్రహ్మ, తారక బ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ, గరుడ బ్రహ్మ, కుమారబ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ మరియు విశ్వబ్రహ్మ అనే పేర్లతో నవబ్రహ్మ ఆలయాలు నిర్మించారు. శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు పూర్తిగా రాతితో కట్టిన ఆలయాలు కావడంతో బయట ఎంత ఎండగా ఉన్నా లోపలికి వెళ్ళగానే చల్లగా ఉండి మనసంతా దేవుడి మీద లగ్నమయ్యేలా ప్రశాంతతను కలిగిస్తాయి. ఎర్ర ఇసుకరాలను ఉపయోగిస్తూ నవబ్రహ్మ ఆలయాలను నిర్మించారు. నవబ్రహ్మ ఆలయాలన్నీ తూర్పు ముఖంగానే ఉంటాయి. వీరబ్రహ్మ ఆలయం తప్ప మిగతా అన్ని ఆలయాలు అద్భుతమైన శిల్పకళలతో అలంకరించబడినవి. వీటిలో అర్కబ్రహ్మ ఆలయాన్ని మాత్రం రాష్ట్రకూటులు నిర్మించారు. ఆలయాలన్నీ ఏకరీతిలో ఉంటాయి. వీటిలో విశ్వబ్రహ్మ ఆలయం పెద్దది. బాలబ్రహ్మ ఆలయంలో నేటికీ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. బాలబ్రహ్మ ఆలయానికి పక్కన గల చిన్న ఆలయాల శిఖరాలు నగర శైలిలో ఉండగా మిగిలిన ఆలయాలన్నీ వెసర శైలిలో ఉంటాయి. తారక బ్రహ్మ ఆలయం తప్ప మిగతావన్నీ ఉత్తరాది రేఖాప్రసాదాలను భావిస్తారు. తారక బ్రహ్మ ఆలయం మాత్రం దక్షిణాది విమానం అనగా ద్రావిడ శైలి విమానంగా ఉంటుంది. స్వర్గబ్రహ్మ ఆలయంలో తూర్పు చాళుక్య రాజైన విద్యాదిత్యుడు వేయించిన శాసనం కలదు. కుమారబ్రహ్మ దేవాలయ స్తంభాలపై చిత్రించిన శిల్పాలు, ద్వారబంధాలపై శిల్పాలు అద్భుతమైన ఆకర్షణ కలిగి ఉంటాయి.
ఇవి మృదువుగా ఉండి అర్ధనిమిలిత నేత్రాలతో చూడముచ్చటగా ఉంటాయి. బాలబ్రహ్మ ఆలయంలో ఉన్న కార్తికేయుని విగ్రహం గర్భగుడిలోని విగ్రహంలాగా కనిపిస్తుంది. స్వర్గబ్రహ్మ ఆలయంలో చిత్రించబడిన గంధర్వుల చిత్రాలు అత్యంత మనోహరంగా కనిపిస్తాయి. ఇవే కాకుండా గంగావతరణ, శివభిక్షమూర్తి శిల్పాలు కూడా చెక్కబడినవి. ఇందులోనే బాలకృష్ణుడు పూతనను వధిస్తున్న చిత్రాలు అత్యద్భుతంగా ఉన్నాయి. బాలబ్రహ్మ దేవాలయం ప్రధాన పూజా మందిరం. ఇది క్రీస్తు శకం 702 నాటిది. ఇక్కడ కనిపించే శాసనాల ప్రకారం ఇక్కడ శివరాత్రి చాలా వైభవంగా జరుపుకుంటారు. స్వర్గబ్రహ్మ దేవాలయం క్రీస్తు శకం 681 నుంచి క్రీస్తు శకం 696 సమయంలో వినయాదిత్య రాణి గౌరవార్థం లోకాదిత్య ఎలా అరసా చేత నిర్మించబడింది. తారక బ్రహ్మ దేవాలయం పాక్షికంగా శిథిలావస్థలో ఉంది మరియు గర్భగుడిలో దీనికి ఎటువంటి చిత్రమూ లేదు. ఇది 6వ 7వ శతాబ్దానికి చెందిన telugu శాసనాలను కలిగి ఉంది. గంభీరమైన స్వర్గబ్రహ్మ ఆలయం ఆలంపూర్లోని అత్యుత్తమైనదిగా పరిగణించబడుతుంది మరియు చాళుక్యుల వాస్తుశిల్పం మరియు శిల్పకళకు అద్భుతమైన నమూనా. విశ్వబ్రహ్మ దేవాలయం నవబ్రహ్మ దేవాలయాల్లో అత్యంత కళాత్మకమైనది. ఇక్కడ శిల్పకళలో ఇతిహాసాల దృశ్యాలను చిత్రీకరించారు. alampur శ్రీశైలం పశ్చిమ ద్వారంగా పరిగణించబడుతుంది. కాశీ క్షేత్రానికి ఈ క్షేత్రానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయని చెబుతారు. ఉత్తర భారతంలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శిస్తే ఎంతటి పుణ్యఫలం దక్కుతుందో అలంపూరులోని బాలా బ్రహ్మేశ్వర స్వామిని దర్శించిన అంతే మహాపుణ్యం లభిస్తుందంటారు. కాశీ క్షేత్రంలో గంగానది ఉంటే అలంపూరులో తుంగభద్రా నది ఉంది. అక్కడ విశ్వేశ్వర విశాలాక్షులు ఉంటే ఇక్కడ బాలబ్రహ్మేశ్వర జోగులాంబలు కొలువై ఉన్నారు. కాశీ సమీపంలోని ప్రయాగలో గంగా యమునల సంగమనం జరిగితే అలంపూరులో తుంగభద్ర కృష్ణానదులు కలిసి సంగమేశ్వరంలో కలుస్తాయి. కాశీలో వరుణ అసి అనే నదులు సంగమిస్తే అలంపూరులో వేద నాగవతి నదులు కలుస్తాయి. కాశీలో ఉన్నట్లే 64 స్నానఘట్టాలు, 18 తీర్థాలు, అష్టాదశ శక్తిపీఠాలు అలంపూర్లో కూడా ఉన్నాయి. అందుకే దీనిని దక్షిణ కాశీగా అభివర్ణిస్తుంటారు. పూర్వం alampur క్షేత్రాన్ని హేమలాంపురం అని పిలిచేవారు. ఈ పేరు రూపాంతరం చెందుతూ హతంపురం, యోగలాపురం, జోగులాపురం, అనంతరం అలంపూరంగా రూపాంతరం చెందింది. ఈ క్షేత్రంలోనే మసీదు కూడా ఉంది. అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే కంచి కామాక్షి అమ్మవారి గుడి ఉంటుంది. ప్రక్కనే ఒకవైపు శివలింగం, మరోవైపు గణపతి విగ్రహం ఉంటాయి. అక్కడ నుంచి తలపైకి ఎత్తి చూస్తే బ్రహ్మ విగ్రహం చెక్కబడి ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే సతీదేవి శవాన్ని మోస్తున్న shiva యొక్క ప్రతిమను చెక్కారు.
అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనుక పరమశివునితో కూడిన పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమాన పాలై అక్కడే ప్రాణత్యాగం చేస్తుంది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తుంటాడు. అదే సమయంలో శివవర ప్రసాదంతో మృత్యువును జయించానన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తుంటాడు. శివవీర సముద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వియోగంతో shiva అనంత బాధలో ఉంటాడు. పార్వతీదేవిని shiva పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లే తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియడంతో వారు shiva అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహ బంధం నుంచి shiva విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం 18 భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు alampur. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు. jogulamba అనే పదం జోగినుల అమ్మ నుండి ఉద్భవించింది. దేశంలోని 18 శక్తిపీఠాలలో జోగులాంబాదేవిని 5వ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఈ దేవాలయం 6వ శతాబ్దంలో చాళుక్యరాజులచే నిర్మించబడింది. 14వ శతాబ్దంలో బహామని పాలకులు అసలు ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. స్థానికులతో జరిగిన భీకర యుద్ధం తర్వాత ఆక్రమణదారులు మరణించారు. ఈ యుద్ధ సమయంలో దేవాలయం దెబ్బతినడంతో jogulamba అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలోని నవబ్రహ్మ దేవాలయ సముదాయంలోని బాలబ్రహ్మ దేవాలయానికి తరలించి దాచిపెట్టడంతో వాటికి ఎలాంటి నష్టం వాటిల్లలేదు. అప్పటి నుండి 2005 వరకు అమ్మవారు ఇదే దేవాలయంలో కొలువై పూజలు అందుకున్నారు. 2005లో ఇప్పుడు ఉన్న jogulamba దేవాలయాన్ని పునర్నిర్మించిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. పరమపావనమైన alampur క్షేత్రంలో jogulamba అమ్మవారు పీఠాసన రూపంలో మహాతేజోవంతమై దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బలుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేలు చేరుతాయని దీని సారాంశం. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరటం. ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పటానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఐతిహ్యం. ఇంట్లో జరిగే శుభాశుభాలకు అమ్మవారు ప్రతిరూపమని, అందుకే jogulamba అమ్మవారిని గృహచండిగా పేర్కొనటం అనాదిగా వస్తుంది. వాస్తు దోష నివారణలకు కూడా అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ అమ్మవారు ఉగ్రస్వరూపిణి. వసంత పంచమి నాడు అమ్మవారిని సహస్ర కటాభిషేకం చేస్తారు.
అమ్మవారి ఉష్ణ రూపిణి కాబట్టి ఆ ఉష్ణం తగ్గటానికి 1000 కలశాలతో అభిషేకం చేస్తారు. మానవ ప్రయత్నంతోనే కాకుండా భగవంతుడి అనుగ్రహంతో జరిగే కార్యాలకు జోగులాంబ అమ్మవారు అధిపతి అని చెబుతారు. అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నప్పటికీ ఆలయంలో ఉన్న కోనేరు ఈ ప్రాంత వాతావరణాన్ని చల్లబరుస్తూ ఉంటుందని స్థానికుల విశ్వాసం. అమ్మవారి నిజరూప దర్శనం వృద్ధురాలుగా ఉంటుంది. ఈ ఆలయంలో మొగ్గ రూపంలో ఉన్న కుండలిని చెక్కబడి ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించుకుంటే కుండలిని జాగృతమవుతుందని, కుండలిని జాగృతమవటం అంటే మోక్షానికి దగ్గరగా చేరినట్లేనని చెబుతారు. కుండలిని జాగృతమైన మనిషికి ఇహంతో పని ఉండదని చెబుతారు. క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందిన సూర్య దేవాలయం జోగులాంబ ఆలయ ప్రాంగణంలో ఉంది. ఇక్కడ విష్ణుమూర్తికి చెందిన సుందరమైన విగ్రహాలు కూడా చెక్కబడి ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన నరసింహ దేవాలయం కూడా ఇక్కడే ఉంది. తుంగభద్రా నదులు కలిసిన ఈ క్షేత్రాన్ని సంగమేశ్వర క్షేత్రం అని కూడా అంటారు. సకల పాప నివారణగా ఈ నదిని కొలుస్తారు. అమ్మవారి దర్శనానికి ముందు ఈ నదిలో స్నానం చేసి పవిత్రులుగా వెళ్తారు. ఆలయ సముదాయం చుట్టూ పటిష్టమైన గోడ, దాని రెండో వైపు చుట్టూ అలుముకున్నట్లుగా ఉన్న నీటి ప్రవాహం అద్భుతంగా కనిపిస్తుంది. alampur jogulamba ఆలయంలో శ్రీచక్ర ప్రతిష్ఠించిన వారిలో శ్రీ ఆదిశంకరాచార్యులు ఒకరు. ఆలయ దర్శన సమయాలు: ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 8:30 వరకు. alampur jogulamba దేవాలయం హైదరాబాద్ నుండి 200 కిలోమీటర్లు, కర్నూలు నుండి 25 కిలోమీటర్లు, మహబూబ్నగర్ నుండి 126 కిలోమీటర్లు, శ్రీశైలం నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్లే బస్సులన్నీ alampur మీదుగానే వెళతాయి. ఈ ఆలయానికి సమీపంలోని railway station Kurnool railway station. సమీప విమానాశ్రయం హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణాలోచన అలంపురి స్థితమాత సర్వత్రా ఫలసిద్ధిత. ఓం శ్రీ బాలబ్రహ్మేశ్వరాయ నమః.